అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీతరూపిణి అవ్యాజకరుణామూర్తిః అజ్ఞానద్యాంతదీపికా.
అభ్యాసాతిశయజ్ఞాత అంటే ఎల్లప్పుడూ దేవిని అభ్యాసించడం వలన దేవి గురించి తెలుస్తుందని అర్థం. త్రికాలములందు కూడా త్రికరణ శుద్ధిగా ఎవరైతే ఆరాధిస్తారో దేవిని, వారిని దేవి అనుగ్రహిస్తుంది. దేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే సత్కర్మలు చెయ్యాలి, ధ్యానం చేత ఆరాధించాలి, గానంతో పాట పాడాలి, పఠనం చెయ్యాలి, శ్రవణం వినాలి. అప్పుడే దేవి అనుగ్రహం పొందగలము. షడద్వాతీత రూపిణి అంటే శ్రీచక్రమునందు షడద్వములతో కూడి దేవి బిందు రూపంలో ఉంటుంది. వారిని ఆరాధించుట చేత దేవి సాక్షాత్కారము పొందుట సాధ్యము కాదు. అవ్యాజ కరుణామూర్తి అంటే అమితమైన కరుణ కలిగి దేవి ఉన్నదని అర్థం. తనను ఆశ్రయించిన భక్తుల యందు ఎటువంటి భేదభావన చూడకుండా అందరి యందు కూడా కరుణను కురిపిస్తుంది దేవి. అజ్ఞాన ద్వాంత దీపిక అంటే అజ్ఞానమనే చీకటిని పోగొట్టు దీపము వంటిది దేవి అని అర్థం. తన భక్తుల యందు అజ్ఞానమనే చీకటిని జ్ఞానమనే దీపకాంతితో పోగొడుతుంది. అటువంటి జ్ఞాన స్వరూపు.